హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మా అమ్మ వండే పద్ధతిలో మీకు సొరచేప కూర వండి చూపిస్తున్నాను. దీన్నే సొర పిడుపు అంటాము. మాకైతే అమ్మ నెయ్యి నిమ్మరసంతోనే తినిపించేదండి చిన్నప్పటి నుంచి, అదే అలవాటు. భలే బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అర కేజీ సొరచేప ముక్కలండి ఇవి. స్మూత్గా ఉంటుంది దీని తొక్క. నీళ్లు వేసేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగొచ్చే వరకు ఉడికించి ఈ ముక్కలు పక్కకు తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాతన వీటిపైన ఉండే తొక్క తీసేయాలి. సముద్రం చేప కదా, ఇసుక ఉంటుంది, అందులోకి సొరచేపలు ఎక్కువ ఉంటుంది. అలా తీసేసి మంచి నీటిలో ఒక్కసారి అలా ముంచి లేపి నీళ్ళన్నీ పిండేసుకోవాలి. నీళ్ళు ఎంత బాగా పిండుకుంటే పిడుపు అంత పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ దుమ్ములు కూడా వేసేసుకోవాలి. చక్కగా వీటన్నిటిని ఇలా తీసేసుకుని ఇప్పుడు దీనికి సరిపడా పసుపు, కారం, సాల్ట్ వేసుకుని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలా కోసం చక్కగా అప్పటికప్పుడు ఇలా నూరుకొని వేసుకుంటే భలే బాగుంటుంది. స్పూనున్నర ధనియాలు, స్పూన్ జీలకర్ర, స్పూన్ గసగసాలు, 4 లవంగం మొగ్గలు, 2 అల్లం ముక్కలు, ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకుని కొద్దిగా తక్కువ నీళ్ళు వేసుకోవాలి. ముద్దగా నూరుకోవాలి. మిక్సీ పట్టుకున్నా అంతే. చక్కగా వెడల్పాటి మందపాటి గిన్నెలో 4 ఉల్లిపాయల ముక్కలు చిన్నగా కట్ చేసిన వేయించుకుని 6-7 పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసినవి మసాలా ముద్ద పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా పసుపు, కారం, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి 5 నిమిషాలు వేయించుకుని ఇప్పుడు ఈ పిడుపు వేసేసి మంచిగా అన్నీ కలిసినాయి కదా, ఉప్పు కారం సరి చూసుకుని 25 నుంచి 30 నిమిషాలు చిన్న మంట మీద వేయించుకుంటే యమ్మీగా ఉండే సొరపిడుపు రెడీ అయిపోయింది. చక్కగా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.